Praise the Lord, good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చక్కటి ధైర్యపరిచేటువంటి అద్భుతకరమైనటువంటి మాటల చేత పరిశుద్ధాత్మ దేవుడు మన అందరి యొక్క హృదయాలను ఆయన తృప్తిపరుస్తూ ఉంటున్నాడు. ఈరోజు చక్కని రీతిలో మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. ఆమేన్. నిజంగా ఎంత గొప్ప అద్భుతమైన మాట, ఎంత శ్రేష్టమైనటువంటి మాట. ఆయన నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదండి. ఆయన నిన్ను విడనాడేటువంటి దేవుడు కాదు. ఈ లోకంలో నిజంగా మనం ఎవరిని ఎంత ప్రేమించినా, ఎవరిని ఎంతగా మనం అభిమానించినా, కానీ ఎంత అభిమానించినప్పటికీ, ఎంత ప్రేమించినప్పటికీ ఒకానొక సందర్భంలో వారు చేతులు వదిలిపెట్టి వెళ్ళేస్తారు. అవునా అండి? నిజంగా అయితే యేసుక్రీస్తు ప్రభువు మాత్రము నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు, నిన్ను విడనాడేటువంటి దేవుడు కాదు. ఎంత అద్భుతమైనటువంటి మాట. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని ఆయన ఈరోజు నీతో వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నీవు ధైర్యం కలిగి ఉండు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఎటువంటి సమస్య అయినా, నువ్వు ఎటువంటి పోరాటాల మధ్యలో నువ్వు జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా అధైర్యపడద్దు. నిబ్బరంగా ఉండు, విశ్వాసంతో ఉండు, ఓపికతో ఉండు, నమ్మకంతో ఉండు. దేవుని పాదాలు పట్టుకొని నువ్వు గోజాడు. నిజంగా దేవుడు ఏం చేస్తాడు అంటే ఆయన నీకు తోడుగా ఉండి నీ యొక్క ప్రతి అవసరతను కూడా ఆయన తీర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నిన్ను విడిచిపెట్టకుండా. ఈరోజు నిజంగా తల్లి మనల్ని ఈ లోక బంధాల్లో తల్లి ప్రేమ చాలా విలువైనది, చాలా గొప్పది. అయితే ఒకానొక సందర్భంలో తల్లిదండ్రులు కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్తారు. కానీ ఆయన నిత్యము కూడా విడవకుండా కంటి పాప వల్లే మనల్ని ఏం చేస్తున్నాడంటే ప్రతి క్షణము కూడా కాపాడుతూ ఉంటున్నాడు. ఎంత గొప్ప ప్రేమ ఆయనది, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ధైర్యము కలిగి ముందుకి పట్టుకొని ప్రార్థన చెయ్యి. దేవుడు తప్పక నీకు సహాయాన్ని అనుగ్రహించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభా. చక్కటి ఆరోగ్యములను దయచేయండి ప్రభా. అయ్యా, నీ బిడ్డలను విడవక తండ్రి, ఎడబాయక ప్రతి క్షణం కాపాడుతున్న దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దిన సమృద్ధి చేత, మేలుల చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు తృప్తి పొందించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.